బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ కలెక్షన్ ఓకే అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే మ్యామ్ ఒకనొక టైంలో చాలా స్ట్రెస్ అంటే ఈ లైఫ్కి బిఫోర్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ వెళ్తే అంటే కంప్లీట్గా ఒక గందరగోళం గొడవలు కానీ ఇష్యూ ఇష్యూస్ కానీ అభిమానించే ప్రజల్లో కొంత నెగిటివిటీ ఆ టైంలో రావడం కానీ సొంతగా అది చాలా నెగిటివిటీ వచ్చింది చాలా మంది కొంతమంది అర్థం చేసుకోలేకపోయారు చాలా నెగిటివ్గా అనుకున్నారు మా ఇద్దరి మీద తర్వాత అర్థం చేసుకున్నారు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాం ఇద్దరం కూడా ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాం చాలా ఏడ్చుకున్నాం బాధపడ్డాం అయినా సరే స్ట్రాంగ్గా నిల్చున్నాం ఈ రోజు మాకు ఖచ్చితంగా అందరు మేము గెలుచుకొని అందరి సపోర్ట్ మాకు వచ్చింది ఇప్పుడు మేము హ్యాపీగానే ఉన్నాం సూపర్ అంటే ఆ టైం స్ట్రగుల్ పీరియడ్ లో మ్యామ్ ఒకరికి ఒకరు సపోర్ట్ లేకపోతే ఏది ముందుకెళ్ళదు ఇద్దరు ఎవరో ఒకరు కాంప్రమైజ్ అయిపోయినా కూడా ఒక ఒకరి లైఫ్ ఏదైనా అవ్వాల్సిందే ఆ టైంలో బట్ ఆ టైంలో మీరు తీసుకున్న డెసిషన్స్ ఏంటి ఆ టైంలో మీరు చాలా స్ట్రాంగ్ హట్టింగ్ అనిపించిన సిచ్యువేషన్స్ ఏంటి స్ట్రాంగ్ హటింగ్ ఇదే సోషల్ మీడియాలో చాలా అవమానాలు ఎదుర్కొన్నాను నేను చాలా కామెంట్స్ అసలు ఎన్ని ఎన్ని మాటలు ఒక్కొక్కరు అసలు వాళ్ళకి ఏం తెలుసు మా ఇద్దరు లైఫ్ కోసం అసలు వాళ్ళు మాతో ట్రావెల్ చేస్తారా మా దగ్గర ఉన్నారా ఏమి తెలియకున్నా ఏమి చూడుకున్నా చాలా కామెంట్స్ చేస్తూ చాలా మెసేజెస్ ఇన్స్టాగ్రామ్లో సోషల్ మీడియాలో యూట్యూబ్లో పెడుతూ చాలా ఇదిగా చేశారు చాలా బాధ అనిపించేది మానసికంగా చాలా ఒత్తిడి గురయ్యేదాన్ని నేను కానీ శ్రీనివాస్ గారు చాలా దగ్గరుండి నాకు చాలా ధైర్యం చెప్పి ఈ రోజు నేను ఎంత ధైర్యంగా ఉన్నానంటే అన్నిటికీ శ్రీనివాస్ గారి నిజం అంటే నిజంగానే ఒక జెంట్ అనే వ్యక్తికి కొన్ని కమెంట్స్ రావచ్చు లేకపోతే అది అంత పెద్ద ఎక్కువగా జనాలు కూడా దాన్ని ట్రోల్ చేయరు కానీ ఇన్ని అవమానాలు ఎదుర్కోవడం అంటే చాలా కష్టం కానీ తప్పదు ఎవరికైనా సీఎం జయలలిత గారికి తప్పలేదు నేను అంతా నాకు ఆవిడ ఇన్స్పిరేషన్ నేను ప్రతి లో కూడా నా కష్టంలో ఉన్నప్పుడు నేను డిప్రెషన్లో ఉన్నప్పుడు నేను ఆవిడ వీడియోస్ చూస్తాను ఆవిడ నాకు చాలా ఇన్స్పిరేషన్ అసలు ఆవిడ ఎందుకంటే ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నారు అసెంబ్లీ సాక్షిగా ఆవిడ లాగారు ఆవిడ జుట్టుగా చేశారు ఆమెను ఎంతో ఇన్సల్ట్ చేశారు అన్ని అవమానాలు ఎదుర్కొంటూ ఆమె నిలిచింది నాకు జయలలిత గారు అంటే చాలా ఇన్స్పిరేషన్ నేను ఎప్పుడు బాధగా ఉన్నా నేను ఎప్పుడు కొంచెం లోగా ఉన్నా నేను ఆవిడ వీడియోస్ చూస్తాను ఆవిడనే నేను ఇన్స్పిరేషన్గా తీసుకుంటాను ప్రతి ఉమెన్ కూడా ఇన్స్పిరేషన్ గా తీసుకోవాలని నేనైతే కోరుకుంటాను మీకు ఎప్పుడైనా అనిపించిందమ్ ఎలోన్ ఫీలింగ్ అని లేకపోతే ఇంకా అసలు లైఫ్ ఏంటి ఇంత అవసరమా అంటే ఫ్యామిలీ పర్సన్స్ బయట వాళ్ళు అనేది వేరు నాకు ఎప్పుడు అనిపించలేదు శ్రీనివాస్ గారు నాతో ఉందని సేపు నాకు ఎప్పుడు కూడా ఎలోన్ ఫీలింగ్ అనిపించలేదు నాకు ఒక్క రోజు కూడా ఫీలింగ్ అతను రానివ్వలేదు నేను చాలా హ్యాపీగా ఉన్నాను నేను ఎన్ని అవమానాలు ఎదుర్కొంటూ కూడా నేను ఎంత స్ట్రాంగ్గా ఉండగలిగాను ఎంత హ్యాపీగా ఉన్నానంటే అన్నిటికీ రీజన్ అతనే హీ ఈజ్ సో స్వీట్ తను చాలా స్వీటెస్ట్ పర్సన్ అసలు చాలా సపోర్ట్ చేస్తారు చాలా అర్థం చేసుకుంటారు చాలా ధైర్యాన్ని ఇస్తారు సూపర్ ధైర్యం చెప్పడంలో అంటే లైక్ చాలా సపోర్టివ్గా ఉంటారు కదా మిమ్మల్ని అంటే మీ మైండ్ సెట్ని కానీ లేకపోతే ఏం కావాలో మీరు చెప్పకుండానే సార్ తెలుసుకునే తను యాక్చువల్గా నేను ఏం ఆలోచిస్తున్నానో ఏం అనుకుంటున్నానో కూడా తను చెప్పేస్తారు బయటకు నేను లోపల ఆలోచించినా కూడా అతను బయటకు నువ్వు ఇది ఆలోచిస్తున్నావు ఇది ఇలా ఆలోచించొద్దు ఇలా ఆలోచించని కూడా తను చెప్తారు సైకాలజీ చదువుకున్నారు ఏంటో చక్కగా నా మైండ్ రీడింగ్ మైండ్ రీడ్ చేసేస్తారు తను మరి చేసి ముందే తాను ఇలా వద్దు నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు ఇలా డిప్రె డిప్రెషన్ లోకి వెళ్తావు ఇలా ఆలోచించదు ఇలా ఆలోచించి ఇలా పాజిటివ్ ఉండాలని చెప్పి ప్రతిదీ కూడా గైడ్ చేస్తారు సూపర్ అండ్ మీరు సర్ప్రైజ్ మీకు ఇచ్చిన సర్ప్రైజింగ్ ఇది శ్రీనివాస్ గారు అసలు సర్ప్రైజ్లు ఇవ్వడం అవి రావు అసలు రావు సర్ప్రైజ్ సార్ సర్ప్రైజ్ నేను ప్రతిదీ సర్ప్రైజ్ నాకు నాకు గిఫ్ట్స్ కొని పెట్టడం చాలా ఇష్టం ప్రతి ఒక్కేజన్ కి ప్రతి దానికి ఏవో చిన్న చిన్న గిఫ్ట్స్ కొంటూ ఉంటాను ప్రతిది కూడా సర్ప్రైజ్ గానే ఇస్తాను బాగా సర్ప్రైజ్ అవుతూ ఉంటారు ఏమంటారు ఈ థాట్ ఎలా వచ్చింది ఎలా నేను ఇది అనుకున్నాను ఇది కొనుక్కుందాం అనుకున్నాను నువ్వే కొనిచ్చా అని హ్యాపీగా ఫీల్ అవుతారు అలా ఇచ్చిన వాటిలో సార్ ఫేవరెట్ సర్ప్రైజ్ ఏంటి మీరు ఇచ్చిన సర్ప్రైజెస్ లో నువ్వు వాచ్ ఇష్టం దానికి సర్ప్రైజ్ గా ఇచ్చాను మొన్న ఫోన్ కూడా కొనిచ్చాను రీసెంట్గా ఫోన్ ఉంటుండగా మళ్ళీ కొన్నాను తను అది మార్చుదాం అనుకున్నారంట ఫోన్ సో నేను కొనేవాడంతా సర్ప్రైజ్ గా ఫీల్ అయ్యారు చూసారా సూపర్ అండ్ సార్ ఫేవరెట్ సారీస్ లో సార్ ఫేవరెట్ సారీ ఏంటి సార్క సార్కసలు శారీస్ అన్ని ఇష్టమే అందులో గ్రీన్ కలర్ తనకి బాగా ఇష్టం గ్రీన్ కలర్ అంటే చాలా చాలా ఇష్టం సూపర్ అండ్ టెక్కిల్ వెళ్తున్నప్పుడు మళ్ళీ అంటే అప్పుడున్న నెగిటివిటీ ఇప్పుడు చాలా వరకు జనాల్లో చేంజ్ వచ్చేసింది ఒక టెక్కి అసలు మాకు ఎప్పుడు నెగిటివిటీ లేదు ఎందుకంటే టెక్కల్ వాళ్ళకి ముందు నుంచి మేము ఫేస్ చేస్తున్న స్ట్రగుల్స్ శ్రీనివాస్ గారు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ గా తను ఇంట్లో ఫేస్ చేస్తున్న స్ట్రగుల్స్ అన్ని కూడా టెక్కల్ ప్రజలకు బాగా తెలుసు సో ముందు నుంచి నెగిటివిటీ మాకు ఎక్కడా లేదు ఎందుకు ఎలక్షన్ ముందు నుంచి కూడా ఈ ఇష్యూ జరిగినప్పటి నుంచి ఎలక్షన్ మా దగ్గర దగ్గరుండే చేస్తాం దగ్గరుండే ప్రజల దగ్గరికి వెళ్ళాం అన్ని ప్రోగ్రామ్స్ చేస్తాం తెకలు ప్రజలకు ప్రతి ఒక్క విషయం కూడా తెలుసు వాళ్ళు ఎప్పుడు కూడా మమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకోలేదు ఎందుకంటే దే దే నో ద ట్రూత్ వాళ్ళకి నిజం తెలుసు కాబట్టి అంటే తెకల్ ప్రజల్లో మాకు ఎప్పుడు కూడా నెగిటివిటీ లేదు ఈ సోషల్ మీడియాలో ఈ జనాలు ఎక్కడో ఎక్కడో కూర్చొని కామెంట్ చేసే వాళ్ళ తప్పితే మా దగ్గరుండి మమ్మల్ని కామెంట్ చేసి మమ్మల్ని నెగిటివిటీగా అనుకునే వాళ్ళు ఎవరు కూడా లేరు చాలా పాజిటివిటీ వచ్చింది ఇప్పుడైతే గ్రామాల్లో ఇంకా ఆదరిస్తున్నారు వెళ్తుంటే ఎంత బాగా ఆదరిస్తున్నారు అంటే వాళ్ళు సొంత ఆడబిడ్డలాగా చూసుకుంటున్నారు హారతులు పడుతున్నారు బొట్టు పెడుతున్నారు చాలా అసలు హ్యాపీ అనిపిస్తుంది సూపర్ అండ్ అప్పటికి మీ రిలేషన్ లేదు మీరు ముందు కూడా ఉంది ఎలక్షన్ బిఫోర్ ఎందుకంటే ఈ గొడవ ఫోర్ ఇయర్స్ ముందు నుంచి జరుగుతోంది ఈ విడ సోషల్ మీడియాకి వచ్చి ఈ వన్ ఇయర్ ముందే వచ్చింది సోషల్ మీడియాకి కానీ ఇది ఫోర్ ఇయర్స్ ముందు నుంచే జరుగుతుంది ఫోర్ ఇయర్స్ నుంచే మేము కలిసి ఉన్నాం టూ థౌసండ్ ట్వంటీ త్రీ ట్వంటీ టూ నుంచే మేము కలిసి ఉన్నాం అందరికీ తెలుసు ఇష్యూస్ అక్కడ అక్కడ లోకల్ పీపుల్ అందరికీ తెలుసు మీకు తెలియడం వన్ ఇయర్ అవుతుంది తెలిసి వన్ ఇయర్ అవుతుంది ఓకే అండ్ ఇది ఫస్ట్ ప్రపోజల్ ఎవరి సైడ్ నుంచి మా దాంట్లో ప్రపోజల్స్ అలాంటివి ఏం లేవు చెప్తున్నాను కదా పరిస్థితులు ప్రభావం ప్రపోజల్స్ చూసాం అంతే రీసెంట్ మేము కలిసిన తర్వాత ఇద్దరం ఒకరికొకరు ఉండాలని డిసైడ్ డెసిషన్స్ తీసుకున్నాం ఎందుకంటే ఆ టైంలో తన కష్టంలో ఉన్నాడు నేను స్టాండ్ అయి నిల్చున్నాను సపోర్ట్గా ఉన్నాము అలా మా ఇద్దరి మధ్యలో ప్రేమ చెగ్రించింది తప్పితే ప్రపోజ్ చేసుకోవడం అలాంటివేమి లేవు మేమైనా చిన్నపిల్లలు మా ప్రపోజ్ చేసుకోవాలి అంటే తర్వాత ప్రతి ప్రతి డే కూడా మేము సెలబ్రేట్ చేసుకున్నాం ప్రతి డే కూడా మేము ఆ డే నుంచి ఈ రోజు వరకు కూడా మేము ప్రతి డే కూడా హ్యాపీగానే కడుతున్నాం సూపర్ అండ్ చాలా అంటే ఈ బిజినెస్ ని కూడా మంచిగా బ్రాంచెస్ డెవలప్ చేస్తానని చెప్పారు కదా సో ఇంకా నెక్స్ట్ ఫర్దర్ గా వైజాగ్ కాకుండా ఇంకేమైనా బ్యాంగ్ జూబ్లీ హిల్స్ లో ఇక్కడ ముందు హైదరాబాద్ లోనే జూబ్లీ హిల్స్ లో స్టోర్ పెడదాం అనుకుంటున్నా అది కూడా అవుతోంది వైజాగ్ లో ఇంకా బెంగళూరులో అనుకోవట్లేదు అప్పుడే ఇంకా బ్యాంగ్లూర్ ఓన్లీ ప్రెసెంట్ అయితే వైజాగ్ అండ్ హైదరాబాద్ లో టూ బ్రాంచెస్ వీలుంటే నెక్స్ట్ విజయవాడ ప్లాన్ చేస్తాం విజయవాడ అన్ని ప్రాపర్ ఏరియాస్ ని చేస్తాం మా ఏరియాస్ కదా నాకు నచ్చే ఏరియాస్ మేము ఎక్కువగా ఉండే విజయవాడలో చాలా ఎక్కువగా ఉండేవాళ్ళం మేము శ్రీనివాస్ గారు ఎమ్మెల్సీ గా ఉండేటప్పుడు వైసీపీ గవర్నమెంట్ లో మేము ఎక్కువ డేస్ విజయవాడలో స్పెండ్ చేసేవాళ్ళం వైజాగ్ అంటే అలాగ మా ప్లేసే సో అలాగా ఆ ప్లేసెస్ లో పెట్టాలని అయితే ఉంది సూపర్ అండ్ వైజాగ్ బీచ్ లో కూడా మంచి మంచి వీడియోస్ చేస్తున్నారు బీచ్ ఇష్టమా బాగా బాగా ఇష్టం మా ఇంటి దగ్గర టెక్కల్ కూడా బీచ్ ఉంది కదా టెక్కల్ దగ్గర కూడా బీచ్ ఉంది కానీ రీసెంట్ గా టెక్కల్ బీచ్ అది వైజాగ్ బీచ్ శ్రీనివాస్ గారు నేను వెళ్ళేదైతే టెక్కల్ బీచ్ ఇలాగే కార్యకర్తలు చూడడానికి వెళ్ళేటప్పుడు అక్కడ కార్యకర్తలు మమ్మల్ని బీచ్ కి తీసుకెళ్లారు అక్కడ కాసేపు స్పెండ్ ఓకే సూపర్ అండ్ ఈ ఫోర్ ఇయర్స్ జర్నీ లో మీ బెస్ట్ మెమొరబుల్ మూమెంట్ ఏంటి ఇప్పటి వరకు ఎక్కడ రివీల్ చేయలేదు చెప్పలేదు యాక్చువల్గా శ్రీనివాస్ గారికి ముందు ఈ ఇష్యూస్ మధ్యలో అతని టికెట్ క్యాన్సిల్ చేసి గారికి టికెట్ ఇచ్చారు తర్వాత మళ్ళీ పరిస్థితులన్నీ తెలుసుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు శ్రీనివాస్ గారికి జనవరిలో అనౌన్స్ చేశారు ఆడే అసలు మా అందరికీ చాలా మెమరబుల్ డే నాకైతే చాలా మెమరబుల్ డే ఆ రోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను సెలబ్రేట్ చేసుకున్నాం లిటరల్గా ఆ రోజు దట్ డే ఈజ్ మై మోస్ట్ ఫేవరెట్ డే మెమరబుల్ డే సూపర్ అది వర్క్ పరంగా మీ ఇద్దరి పర్సనల్ లైఫ్ మా ఇద్దరు పర్సనల్ గా ప్రతి డే మాకు మెమరబుల్ డే అని చెప్పాను కదా మాకు ఇది లేదు ప్రతి డే మెమొరబుల్ గానే ఉంటుంది మీద ఏదో ఒక గిఫ్ట్ ఏదో చేయడం ఏదో ఉంటుంది గిఫ్ట్ అంటే తను నాకు ఏం కావాలన్నా కొండబడతారు నా ఇది నాకు ఇది కావాలంటే ప్రతిది కూడా కొనబెడతారు కొనుపట్టకపోవడం అంటే ఏమి ఉండదు సర్ప్రైజ్ ఇవ్వడం రాదు అనికి ఇది తీసుకుని నువ్వు కొనుక్కో ఇది గోల్డ్ ఎక్కువ కొనబెడతారు తనకి గోల్డ్ ఇష్టం శ్రీనివాస్ గారికి బాగా నాకంటే కూడా శ్రీనివాస్ గారికి గోల్డ్ బాగా ఇష్టం తను ఎక్కువ గోల్డ్ కొనుపెడతారు నాకు సర్ప్రైజ్ గా కొనుపెట్టడం రాదు ఇది తీసుకో అది కొనుక్కో అని చెప్తారు అంతే అని చెప్తూ ఉంటారు అండ్ మ్యామ్ ఇంకోటి ఏంటంటే మీ కలెక్షన్ లో ఎవరు సెలెక్షన్ ఎక్కువ ఉంటుంది మీద సార్ లేదు నాదే సెలెక్షన్ సెలెక్షన్ నేనే చేస్తాను సో హౌస్ మేనేజ్మెంట్ అంతా కూడా ఎవరిది ఉంటుంది ఆ మొత్తం నేనే తనకు అసలు ఏమీ రాదు రాజకీయం తప్పితే శ్రీనివాస్ గారికి ఏమీ రాదు ఓన్లీ ఇరవై నాలుగు గంటలు ప్రజలతో ఉండడం మాట్లాడకోవడం అదే ఇష్టం అంతకు మించి దానికి ఇంకేం రావు హౌస్ మేనేజ్మెంట్ కానీ ప్రతిదీ కూడా నేనే చేసుకుంటాను హౌస్ వర్కర్స్ వర్కర్స్ మేనేజ్మెంట్ కానీ స్టాఫ్ మేనేజ్మెంట్ కానీ అన్ని కూడా నేనే చేస్తాను ఎంతమంది ఉన్నారు స్టాఫ్ మీకు అంటే బిజినెస్ స్టాఫ్ కాకుండా పర్సనల్ స్టాఫ్ కాకుండా పర్సనల్ గా ఫిఫ్టీన్ మెంబెర్స్ ఉన్నారు పర్సనల్ గా ఫిఫ్టీన్ మెంబెర్స్ అంటే ఎలా మ్యామ్ అది సార్క్ అంటే లైక్ డ్రైవర్ డ్రైవర్ గాని పి గవర్నమెంట్ పిఏస్ ఇద్దరు ఉన్నారు అండ్ ప్రైవేట్ గా ఒక నలుగురు ఉంటారు డ్రైవర్స్ ఒక ఇద్దరు ఉంటారు కుక్ ఉంటారు అండ్ పర్సనల్ గా కొంతమంది గారు ట్రావెల్ చేస్తూ ఉంటారు ఇద్దరు ముగ్గురు ఖచ్చితంగా మీరు మా సాలరీ వర్క్ అయినా పర్లేదు మీతోనే ఉంటా ఉంటాం అంటారు అక్కడ టక్కర్లో కంటిన్యూస్ గా ఫైవ్ మెంబర్స్ ఉంటారు ఇక్కడ మాతోని ఇక్కడ ఒక సెవెన్ టు ఎయిట్ మెంబర్స్ ఉంటున్నారు సెవెన్ టు ఎయిట్ ఇంట్లోనే ఉంటారు మాతోనే ఊరి నుంచి వచ్చి నుంచి మొత్తం అంతా చూసుకుంటూ ఉంటాం మీ ఇంకా కంప్లీట్ డే ఎవ్రీ డే నాకు కూడా ఒంటరిగా ఉంటే అస్సలు నచ్చదు ఇద్దరికి కూడా ఎప్పుడు మనుషులు క్రౌడ్ తో బాగా ఉండాలి మనుషులతో ఉంటేనే ఇష్టం బాగా సో మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి సార్ ఫేవరెట్ ఫుడ్ ఏంటి మీరు రాజా అని ఎందుకు మేము అలా పిలుస్తారు సార్ని అంటే అతనికి అన్ని ఒక కింగ్ క్వాలిటీస్ ఉన్నాయని ముందు నుంచి నేను అని ముద్దుగా పిలిచేదాన్ని అది అలాగా కంటిన్యూ అయిపోయాను అనమాట కంటిన్యూ గెలిచినా గెలవకపోయినా సరే తను ఒక లీడర్ తను ఎప్పుడు కూడా తను ఎప్పుడు ఏదో అధికారం నాకు రావాలి నేను అధికారం అనుభవించాలి ఏవో సంపాదించాలని ఆలోచన ఎప్పుడూ లేదు తనకి తను ఎప్పుడు కూడా నేను ప్రజలతో ఉండాలి వాళ్ళ కష్టంలో నేను ఉండాలి అని చెప్పి ఒక లీడర్ అనమాట తనకి ఒక కింగ్ క్వాలిటీస్ ఖచ్చితంగా ఉన్నాయి నాకు ఎప్పుడు రాజా అలాగే కనిపిస్తాడు సో అందుకే రాజా అని పిలుస్తారు సో సార్ మిమ్మల్ని మధు అని పిలుస్తారు నాకు రాజు అని పిలుస్తారు అంటే నా పేరు యాక్చువల్గా మాకు అమ్మవారు ఉంది రాజులమ్మ తల్లి అనమాట అమ్మ వాళ్ళకి సో రాజలక్ష్మి అని నాన్న పిలిచేది నాకు సో అలాగా రాజు అని నాకు ముందుగా పిలుస్తారు రాజు సూపర్ అండ్ ఫేవరెట్ కుకింగ్ ఏంటి సార్ ఫేవరెట్ శ్రీనివాస్ గారికి యాక్చువల్గా నాటుకోడ దగ్గర బాగా ఇష్టం సో ఇక్కడ దొరకవు కానీ టెక్ వెళ్తే ప్రతి వీక్ టూ టైమ్స్ త్రీ టైమ్స్ నేను కుక్ చేస్తాను పొటాటో ఫ్రై ఇష్టం స్వీట్స్ లడ్డు ఇష్టం సున్నుండి ఇష్టం స్వీట్స్ బాగా తింటారు ఇష్టం కానీ ఏదైనా లిమిటెడ్ గా తింటారు అంటే బాడీ మెయింటైన్ చేయాలని బాగా ఉంటుంది అంటే ఇప్పటికీ కూడా సార్ అంటే లుక్ వైజ్ తనకి ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్ కానీ అసలు సిక్స్టీ ఇయర్స్ లో అనిపిస్తుంది నాకే డౌట్ కొడుతుంది నిజంగా చెప్పండి మీ ఏజ్ నిజంగా సిక్స్టీ అని అని అడుగుతూ ఉంటాను నేనే అసలు తను అసలు అలా ఉండరు స్టిల్ ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఏజ్ లాగే ఉంటారు అలానే ఉంటారు తను అలాగే మెయింటైన్ చేస్తారు ఫుడ్ కూడా చాలా లిమిటెడ్ గా తీసుకుంటారు అసలు చాలా డైట్ మెయింటెనెన్స్ చాలా ఎక్కువ సార్ డైట్ ఎలా ఉంటుంది సాట్ నైట్ మార్నింగ్ గ్రీన్ టీతో స్టార్ట్ అవుతుంది మార్నింగ్ ఏదైనా డ్రై ఫ్రూట్స్ తీసుకుంటారు తర్వాత బ్రేక్ఫాస్ట్ తర్వాత ఒక బ్లాక్ కాఫీ వితౌట్ షుగర్ తర్వాత లంచ్ లో ఒక నాన్ ఒకటే కర్రీ ఉండాలి ఎక్కువ కూడా తీసుకోరు ఏదైనా నాన్ వెజ్ ఆర్ వెజ్ కొంచెం రైస్ నైట్ కూడా మళ్ళీ ఏ తింటారు మళ్ళీ కర్రీ రసం ఏదో ఒకటి ఉండాలి మళ్ళీ ఈవినింగ్ ఒక బ్లాక్ కాఫీ అంతే ఇంకేం తీసుకోరు ఇంకేం తీసుకోరు మధ్యలో ఫ్రూట్స్ ఫ్రూట్స్ ఏమీ తీసుకోరు సీజన్ బనానా కొంచెం ఇష్టం ఎప్పుడైనా నాన్ వెజ్ తింటే కొంచెం బనానా తింటారు అంతే అండ్ ఎక్సర్సైజెస్ జిమ్ కి జిమ్ మార్నింగ్ వాకింగ్ చేస్తారు అండ్ డంబుల్స్ అవి చేసుకుంటారు ఇంట్లోనే ఇంట్లో జిమ్ కి కూడా వెళ్ళరు జిమ్ కూడా మీది ఎలా ఉంటుంది మ్యామ్ రైట్ నేను ఫుల్ గా తింటాను నేను ఫుల్ గా నేను ఫుల్ గా రివర్స్ అనమాట చక్కగా స్వీట్స్ ఇష్టం నాకు బాగా నాన్ వెజ్ అన్ని ఇష్టం చికెన్ బిర్యానీస్ మటన్ ఫిష్ ప్రాన్

చాలా అసలు సూపర్ చాలా నేర్చుకోవాలి మా మీరు దగ్గర పిక్ కొన్ని థింగ్స్ ఏంటి అనమాట చాలా డిసిప్లైన్ అండ్ తన భాష నాకు బాగా ఇష్టం తను మాట్లాడే మాట ప్రతిది కూడా అంత చక్కగా మాట్లాడతారు అంటే ప్రతిదాన్ని బాగా విశదీకరిస్తారు అంటే అర్థమైనట్టు చెప్తారు నాకు ఏదో చిన్న డౌట్ ఉన్నా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు నేను లా ఎగ్జామ్స్ రీసెంట్ గా ఫస్ట్ ఇయర్ కంప్లీట్ చేస్తాను నాకు దగ్గరుండి ఎగ్జామ్స్ కి ప్రిపేర్ చేయించారు తనే తన కూడా లాస్ట్ స్టూడెంట్ నా చదువుకున్నారు కదా ఎక్స్ప్లెనేషన్ భాష నాకు బాగా ఇష్టం లాగా నాకు తెలిసి స్టేట్ లో రెండు స్టేట్స్ లో ఎవరు కూడా మాట్లాడలేదు అంత బాగా మాట్లాడతారు ప్రతిదా ఏ టాపిక్ ఇచ్చినా తెలుగు తన భగవద్గీత రామాయణం మహాభారతం భాగవతం అన్ని చదివేశారు అన్ని సరళమైన భాషలు అన్ని చదువుకున్నారు తనకి చాలా నాలెడ్జ్ ఉంది అసలు ఏ టాపిక్ ఇచ్చినా సరే అనర్గళంగా మాట్లాడతారు చూసుకోవాల్సిన అవసరం లేదు మీరు టాపిక్ మీద అంటే నెక్స్ట్ సెకండ్ చాలా అనర్గలంగా మాట్లాడేస్తారు కానీ చాలా డేర్ అండ్ డేర్ అండ్ డాష్ కదా రెండు స్టేట్స్ లో శ్రీనివాస్ లాంటి పర్సన్ ఎవరు ఉండరు అంత డేరింగ్ అండ్ డాషింగ్ నిజాయితీగా అతని నిజాయితీయే అతనికి ధైర్యం అతను నిజాయితీగా ఉంటారు కాబట్టి అంత డేరింగ్ అండ్ డాషింగ్ గా ఉంటారు ఎందుకంటే ఎవరు మా ఇష్యూ మీద కామెంట్ చేస్తారు తప్పితే శ్రీనివాస్ గారి మీద కామెంట్ చేయడానికి ఎవరికైనా ఒక్కటైనా ఉందా ఏదైనా సరే ఎందుకంటే తన కరప్షన్ అనేది అసలు చేయరు ఎక్కడ కూడా అధికార దుర్వినియోగమే నాకు తెలిసి ఇంతవరకు ఎమ్మెల్సీగా త్రీ ఇయర్స్ నుంచి ఫోర్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు ఎక్కడ కూడా అధికార దుర్వినియోగం తను చేయలేదు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎక్కడా కూడా మిస్యూజ్ చేసుకోలేదు తన వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు కూడా అసలు కంప్లీట్గా సంపాదించుకోకుండా జీరో స్టేజ్లో ఒక రాజకీయంలో కూడా ఉండి ఉన్నాడంటే ఒక దువార శ్రీనివాస్ గారు మాత్రం సూపర్ అండ్ ఎప్పుడైనా సరే ఈ ఇష్యూస్ తర్వాత ఫినాన్షియల్గా ఏమైనా స్ట్రగుల్ చూసారమ్మా చాలా చూస్తాం మేము ఇష్యూ తర్వాత ఆస్తులన్నీ తను వానికి రాసి పెట్టేశారు కదా రాసి పెట్టేశాక ఇంకా జీరో బ్యాలెన్స్తో ఉన్నారు అప్పుడు ఇద్దరం కూర్చొని ఏం చేయాలి అతను కొంచెం టెన్షన్ అయినప్పుడు నేనే ధైర్యం చెప్పి పేరెంట్స్ నాకు చిన్న ప్రాపర్టీస్ని సేల్ చేశాను నేను ఈ బిజినెస్ కోసం వైజాగ్లో ఫ్లాట్ సేల్ చేశాను మంచి ఫ్లాట్ ఉండేది నాకు స్కై పార్క్లో అది సేల్ చేసేసాను ఇచ్చిన కొన్ని సైట్స్ సేల్ చేశాను గోల్డ్ కొంచెం సేల్ చేశాను గోల్డ్ బ్యాంక్ లో పెట్టాను అన్నీ పెట్టి ఇన్వెస్ట్మెంట్ తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేసాం ఒక ఇష్టం ఎంత టర్న్ చేస్తుంది అనేది అవును మాదే ఎగ్జాంపుల్ చాలా ఎందుకంటే తను ఒక ఫిఫ్టీ క్రోర్స్ వరకు ఒక మైండ్ లో ఇన్వెస్ట్ చేశారు ఆ ఎలక్షన్ రిజల్ట్ రోజే మైండ్ ని స్టాప్ చేశారు ఫిఫ్టీ క్రోస్ లాస్ అయ్యారు అయినా సరే తన హార్ట్ కి తీసుకోలేదు అయితే కొలాబ్స్ అయిపోతారు అయినా సరే చాలా స్ట్రాంగ్ గా నిల్చున్నారు ఎందుకంటే తను ఎప్పుడు మనీని అంత ప్రియారిటీ ఇవ్వరు కాబట్టి దేనికి కృంగిపోరు దేనికి పొంగిపోరు నార్మల్ గా ఉంటారు తను ఏదైనా సరే చాలా బ్యాలెన్స్ గా తీసుకుంటారు సో ఆ టైంలో నేను ధైర్యం చెప్పాను చెప్పి సపోర్ట్ చేస్తూ బిజినెస్ స్టార్ట్ చేస్తాం ఒక మగవాడి సక్సెస్ ఒక ఉంటుంది సక్సెస్ అని కూడా మగవాడు ఉంటాడు ఇద్దరికి బ్యాలెన్సింగ్ గా ఉంటుంది సూపర్ అండ్ ఇప్పుడు ఎలా ఉంది మా అంటే ఫినాన్షియల్ ఫినాన్షియల్ గా బానే ఉన్నాం బాగుంది బిజినెస్ రన్ అవుతుంది మంచిగా ఉంది బాగుంది మరి వైజాగ్ లో తీసుకుంటారా మీ ఫ్లాట్ సేల్ చేశారు కదా మరి అది తీసుకుంటారా లేదా నాకు హైదరాబాద్ నచ్చింది హైదరాబాద్ లో తీసుకుంటా హైదరాబాద్ నచ్చింది ఓకే హైదరాబాద్ నచ్చింది హైదరాబాద్ పీపుల్ చాలా బాగున్నారు ఎంత సపోర్టివ్గా ఉంటారంటే ఒకళ్ళు ఎదుగుతూ ఉంటే వెనక్కి లాగాలని చూడరు హైదరాబాద్లో నేను అబ్జర్వ్ చేశాను చాలా సపోర్టివ్గా ఉంటారు బిజినెస్ పరంగా కూడా చాలా సపోర్ట్ చేస్తారు ఒకరికొకరు బాగా సపోర్టింగ్గా ఉన్నారు నాకు ఇక్కడ హైదరాబాద్ చా చాలా మంది పరిచయం అయ్యారు ప్రతి ఒక్కరు కూడా ఒకళ్ళు ఎదిగితే వెనక్కి నుంచి బ్యాక్ సపోర్ట్ ఇచ్చి సపోర్ట్ చేసిన వాళ్ళే తప్పితే లాగే వాళ్ళని నేనైతే చూడలేదు హైదరాబాద్ చాలా బాగుంది సూపర్ సో మొత్తానికి లైఫ్లో కొన్ని థింగ్స్ మనం నేర్చుకుంటూ ఉంటాం చెప్పి నేర్చుకునేది వేరు మన పర్సనల్గా మన జర్నీని మనం చేసేటప్పుడు రియాలిటీగా రియల్గా తెలుసుకున్న కొన్ని సిచ్యువేషన్ నేను రియాలిటీగా నా లైఫ్లో ఏం నేర్చుకున్నాను అంటే జీవితంలో ఎవరికి అప్పు ఇవ్వకూడదని నేర్చుకున్నాను థ్యాంక్ నేను బిజినెస్ పట్టకముందు చాలా మందికి అమౌంట్ ఎవ్వరు అడిగితే వాళ్ళకి చాలా మందికి అప్పులు ఇచ్చాను చాలా మందికి ఎవ్వరు కూడా రిటర్న్ ఇవ్వలేదు తిరిగి మన ఒక ఫ్రెండ్స్కి ఇద్దరు బాగున్నప్పుడు అప్పిచ్చామంటే ఫ్రెండ్షిప్ని కోల్పోయిన వాళ్ళు అవుతాం డబ్బులు అప్పించామంటే ఆ రిలేషన్షిప్ కంప్లీట్గా రూయిన్ అయిపోతుంది అడిగితే శత్రువులు అవుతున్నాం అడిగితే తిడతారు తిరిగి మనకి సో లై ఫ్రెండ్స్ మధ్యలో ఎప్పుడు కూడా మన ఇస్తే ఫ్రీగా ఇవ్వాలి తర్వాత అప్పు అనేది దస్తలు ఇవ్వకూడదు అండ్ ఇన్ని అప్పులు ఇచ్చిన తర్వాత స్టోర్కి నాకు అవసరం ఉన్నప్పుడు నాకు ఎవరు కూడా హెల్ప్ చేయలేదు లైఫ్లో ఎవరు ఒక్క రూపాయి కూడా ఎవరు హెల్ప్ చేయలేదు ఓన్లీ మా ఫాదర్ ఒకళ్ళు హెల్ప్ చేశారు సో లైఫ్లో ఒక ఎక్స్పీరియన్స్ నాకు ఒక గుణపాఠం సో అందరికి నేను కూడా ఇది ఒక ఎగ్జాంపుల్ గా తీసుకొని లైఫ్ లో ఎవరికి అప్ ఇవ్వకూడదు అనేది చెప్తాను అసలు నేను ఎంత అప్పు ఉండిపోయింది మ్యామ్ బయట నాకు ఆల్మోస్ట్ ఒక టూ క్రోర్స్ వరకు రావాలి క్యాష్ ఎవరు ఇవ్వట్లేదు చాలా ఇబ్బంది పడుతున్నారు నన్ను అయ్యయ్యో అండ్ డాడీ సపోర్ట్ ఎలా ఉంటుంది డాడీ కోసం ఏం చెప్తారు నాన్న అంటే ఇష్యూ తర్వాత కొద్ది రోజులు నాతో మాట్లాడలేదు కానీ తర్వాత నన్ను అర్థం చేసుకున్నారు బిజినెస్ కూడా నన్ను బాగా సపోర్ట్ చేశారు నేనంటే మా ఫాదర్ చాలా ఇష్టం ఇంట్లో పెద్దమ్మాయి పెద్దమ్మాయిని ఎంతమంది మీరు యాక్చువల్ నాకంటే ఫస్ట్ ఒక సిస్టర్ చనిపోయింది తర్వాత నేను నా తర్వాత ఇద్దరు బ్రదర్స్ చనిపోయారు తర్వాత సిస్టర్ చెల్లి సో అందుకే ముద్దు ముద్దులు కూతురు నేను ముగ్గురు చనిపోయారు కదా నేను ఇంటి అందరికి అమ్మ తరపున నేనే పెద్దదాన్ని డాడీ తరపున కూడా నేనే పెద్దదాన్ని సో అందరికి నేనంటే బాగా ఇష్టం బాగా ఇష్టం ఇప్పుడు ఫాదర్ మదర్ అంతా మదర్ దగ్గరే కదా నా ముగ్గురు కూతుర్లు ఉన్నారు యాయ వాళ్ళు ఎలా ఉన్నారు మేము మాట్లాడుతూ ఉంటారా టచ్ లో పిల్లలు పిల్లలు మన ఫంక్షన్ హైదరాబాద్ లో గ్రాండ్ శ్రీనివాస్ గారే కదా సెలబ్రేట్ చేశారు పెద్ద పాప హాఫ్ సారీ ఫంక్షన్ అవున హాలిడేస్ కి ఇక్కడ వచ్చారు నాతోనే త్రీ మంత్స్ ఉన్నారు సమ్మర్ హాలిడేస్ లో ఐ మేము కూడా ఎవ్రీ వీక్ టెన్ డేస్ కి ఒకసారి వెళ్ళి సమ్మర్ హాలిడేస్ లో వాళ్ళు ఏమంటు ఉంటారు పిల్లలు ఏం వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు నా నా నన్ను ఎప్పుడు సపోర్ట్ చేస్తారు నేను ఏ ఏ సిచువేషన్ లో ఉన్న సరే అసలు నేను కృంగిపోతే నాకు నా పెద్ద కూతురు ధైర్యం ఇచ్చింది అసలు ఒక నా టైంలో ఏ పొలిటిక్స్ లో వచ్చి నువ్వు అందరు అందరి మధ్యలో ఇలాగా సోషల్ మీడియాలో నువ్వు బ్యాడ్ అయ్యావు అదే పాలిటిక్స్ లో మళ్ళీ నువ్వు నిలబడాలి మమ్మీ అని చాలా నాకు సపోర్టివ్ గా మాట్లాడుతుంది నాకు ట్వల్వ్ ఇయర్స్ గానే చాలా మెచ్యూర్ గా మాట్లాడుతుంది చాలా సపోర్టివ్ నా కొత్తుల ముగ్గురు కూడా వెరీ అండర్‌స్టాండింగ్ అస్సలు చేయరు మీలా ఎవరు ఫస్ట్ డాటరా సెకండ్ థర్డ్ డాటరా పెద్ద బాబే సేమ్ డిటో జిరాక్స్ కోప్పిన అలాగే ఉంటారు ఫైర్ బ్రాండ్ ఫైర్ బ్రాండ్ కూడా చాలా కోపం దానికి అలాగే కోపం వచ్చిన తర్వాత ఈ కోపాన్ని ఎలా మనం ఎప్పుడైనా సార్ మీద మీరు కోపం చూపించారా అసలు చూపించ సార్ ఎప్పుడైనా ఆ సార్ ప్రతిసారి చూపిస్తూనే ఉంటారు అంటే సిట్యుయేషన్ లో సేమ్ మీ మీద సార్ కోపం వచ్చేటప్పుడు సార్ ఎలా పిలుస్తారు మిమ్మల్ని యాజ్ ఎట్ ఈస్ పిల్లరు అసలు మాట్లాడేది నాతో అంటారు చాలా కోపం తనకి చాలా అంటే చాలా అంటే ఓన్లీ నా దగ్గరే మా ఆయన వాళ్ళ దగ్గరే కదా మన ఎమోషన్ ని చూపించగలం బయట వాళ్ళ మీద చూపించలేరు కదా నేను అదే అంటాను ఎందుకు రజా కోపం అదే మరి నీ దగ్గర తప్పితే ఇంకెవరి దగ్గర చూపించాలి నేను అంటే అంటారు ఓకే కోపం ఎంత టైం ఉంటుంది సార్ది నేను సారీ చెప్పినంత వరకు ఉంటూనే ఉంటుంది చాలా ఇగో ఇస్టిక్ నేను సారీ చెప్తే కూల్ అవుతారు నేను ఒక సారీ చెప్తే మళ్ళీ రిటర్న్ హండ్రెడ్ సారీస్ అనే చెప్తారు కానీ ఫస్ట్ సారీ నేనే చెప్పాలి ఫస్ట్ సారీ మీ సైడ్ నుంచి అందుకే కింగ్ అందుకే కింగ్ నేను కూడా కాంప్రమైజ్ అయిపోతా సూపర్ అండ్ కుకింగ్ లో అంటే లైక్ మీ ఫేవరెట్ కుక్ ఏంటి మీ ఫేవరెట్ నాకు చెప్పాను కదా నాకు నాన్ వెజ్ అన్ని ఇష్టమే నాన్ వెజ్ ఇష్టమే వెజ్ లో వెజ్లబ్ పొటాటో ఫ్రై నాకు కూడా పొటాటో ఫ్రై ఏంటి ఇష్టం మీ స్కిన్ కేర్ రొటీన్ ఎలా ఉంటుంది స్కిన్ అసలు నేను ఏ స్కిన్ కేర్ తీసుకోను బ్యూటీ పార్లర్స్ కూడా వెళ్ళను అసలు ఇంట్లోనే మామూలుగా నేను రెడీ అవుతాను నేను జస్ట్ బాబీ బ్రౌన్ ప్రొడక్ట్స్ కొన్ని యూజ్ చేసుకుంటాను నేనే రెడీ అవుతాను ఇంకే ఇంకేం స్కిన్ కేర్ ఏం తీసుకోవట్లేదు నేను ఇంకా బయట బ్యూటీషియన్స్ ఏమీ లేదు సూపర్ మీ పర్సనల్గా మీకు ఎన్ని సారీస్ కలెక్షన్ ఉండొచ్చు సారీస్ అంటే నా దగ్గర ఒక టెన్ థౌసండ్ వరకు సారీస్ ఉన్నాయి ఎప్పుడు టూ థౌజండ్ నైన్ నుంచి ఇప్పుడు వరకు ఒక టెన్ థౌసండ్ సారీస్ ఉంటాయి ఇక్కడే ఉన్నాయి టెక్కల్లో ఉన్నాయి ఒక ఒక మొత్తం ఒక హౌస్ అంతా సారీస్ ఉంటాయి మొత్తం ఎప్పుడు వెళ్తారు చెప్పారు చేయండి సారీస్ చాలా ఎక్కువ కలెక్షన్స్ ఉంటాయి బాగా ఇష్టం సారీస్ అంటే శ్రీనివాస్ గారికి అసలు డ్రెస్సెస్ వేసుకుంటే అసలు నచ్చదు అసలు తను ఎప్పుడు శారీసే కట్టుకోమంటారు అసలు డ్రెస్ ప్రిఫర్ చేయరు అతను ఆల్మోస్ట్ శారీసే సో అందుకే ఎక్కువ శారీస్ బాగా ఉంటాయి సూపర్ అండ్ ఇక్కడ హైదరాబాద్ లో ఇప్పుడు ఇంట్లో ఎన్ని ఉన్నాయి మ్యామ్ సారీస్ ఇక్కడ కొన్ని తక్కువే ఉంటాయి ఆల్మోస్ట్ ఉంటా థౌజండ్ వరకు ఉంటాయి ఉంటాయా ఎక్కువే కదా టెన్ థౌసండ్ ఉన్న సారీస్ దగ్గర ఎక్కడ కనిపిస్తాయిలే అంటే సారీస్ మీద మీ పర్ మంత్ ఇన్వెస్ట్మెంట్ స్టోర్ స్టార్ట్ చేయకముందు ఎలా ఉండేది స్టార్ట్ చేయకముందు ఎక్కువ ఉండేది బాగా నేను ఆల్మోస్ట్ ఎక్కువ అమౌంట్ నేను శారీస్ గోల్డ్ కన్నా సారీస్ మీద పెట్టేదాన్ని అంటే ఎంత ఎంత మంత్లీ ఎంత మంత్లీ ఒక టూ ల్యాక్స్ వరకు నేను సారీస్ కొనుక్కునేదాన్ని అలాగ శారీస్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ శ్రీనివాస్ గారికి గోల్డ్ మీద ఇంట్రెస్ట్ అంటే బ్రెయిన్ ఉన్నవాళ్ళు గోల్డ్ గోల్డ్ కొట్టారు బ్రెయిన్ లేని వాళ్ళు అలా శారీస్ కొట్టారు ఫ్యాషన్ ఉన్న వాళ్ళు డ్రెస్సులు డ్రెస్ కొట్టారు బ్రెయిన్ లేదని అనుకో అప్పుడు మళ్ళీ బెండకాయ తినాలంటారు వద్దు మన అసలుకే పొటాటో బ్యాచ్ సూపర్ సో స్వీట్స్ లో మీరు బాగా అంటే లైక్ సున్నుండా కేసరి కాకుండా ఇంకేమైనా నాకు అసలు నేను మొత్తానికి చాలా సరదాగా అయింది అండ్ బిగ్ బాస్ కి వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది శ్రీనివాస్ గారు నేను లేకుండా ఉండలేరు పాప అసలు డే షెడ్యూల్ అంతా చూసుకోవాలి ఒక్కరే ఎలా ఉంటారు నేను లేకుండా దానికి ఎవరు లేరు కదా నేను తప్ప దాని ఒక్కరే ఎలా ఉంటారు అందుకే వెళ్ళట్లేదు క్లారిటీ వస్తుంది ఇక్కడ ఇఫ్ ఇన్ కేస్ వైల్డ్ కట్ ఏమైనా ఛాన్స్ ఉంటే ఇద్దరం వెళ్తాం అప్పుడు అలా బయట పొలిటికల్గా ఉంటే అలా వెళ్ళచ్చు షోకి పర్మిషన్ తీసుకోవచ్చు అంటే కదా వాళ్ళు చెప్పారు మా టీవీ వాళ్ళు ఓకే అలా వెళ్తే ఇద్దరం వెళ్తే వెళ్తాం ఒకదాని అయితే పోను ఇంకా ఒకవేళ వాళ్ళు ఒకరిని ఉంచి ఇంకొకరిని ఎలిమినేట్ చేసేస్తే నేను కూడా వచ్చేస్తా గేట్స్ క్లోజ్ చేసేస్తా <laughs> my Raja opened yesterday night. <laughs> <laughs> my mother was an excellent charla charla good. and uh, thank you, ma'am, thank you so much. and nice talking to you. thank you. and don't forget to subscribe to idream. and for more videos, please subscribe to idream. please subscribe to idream. please subscribe to idream. and please subscribe to idream. for more videos, subscribe to idream. please like, share, and subscribe to the channel. congratulations, iDream. subscribe to idream. సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 సో మీడియా మీడియా కి టీమ్ హ్యూజ్ ప్లీజ్ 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 అంటే నా ఛానల్ చేసుకున్న మీరైతే ైబ్ చేసుకున్నారు నోరుతేర్తుకొచ్చు ఫర్ మోర్ టు ప్లీజ్ సబ్స్క్రైబ్ టు మీడియా వస్తే నీకు కూడా వచ్చినట్టు మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొద్ది పడ